ఒరే బొగ్గా, నిన్నటి వీడియోలో నువ్వు అది ఇద్దరు గొడవాడుకుంటున్నారు కదా, నేను పోతా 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 అని, పోతా పోతా అని అది కొడుకుని తీసుకెళ్తుంది కదా, నీ దగ్గరుండే కన్నా నేనే వెళ్ళిపోతానని చెప్పి అది వాయిస్ ఎట్లా ఇచ్చింది? నువ్వు వీడియో నిన్న కదా, నువ్వు నిన్న మరి అది లేనప్పుడు అది వెళ్ళిపోతున్నప్పుడు దాని వాయిస్ ఎలా పెట్టావు నువ్వు? దాని వాయిస్ వీడియోలో పెట్టేసేసి వదిలేసినావు. ఓకే, అది వెళ్ళిపోతున్నప్పుడు దాన్ని వీడియో ఎవడు షూట్ చేశాడు? నువ్వే కదా. మరి దాన్ని షూట్ చేస్తే అట్లా నుంచునే బదులు నువ్వే వెళ్ళి దాన్ని ఆపొచ్చు కదా. ఆపు, ఎందుకంటే అది నీ రియల్ కాదు కాబట్టి, స్క్రిప్ట్ కాబట్టి. ఓకేనా? అది వెళ్ళిపోతే వెళ్ళిపోతారని పిల్లోని ఎత్తుకుని వెళ్ళిపోతున్నప్పుడు వాయిస్ ఎలాగిచ్చింది అది? ఇంకొకటి, అక్కడ నువ్వు ఆటో పెట్టావు, దాన్ని వెళ్ళమన్నావు, అక్కడ మ్యూజిక్ ఇచ్చినావు, నువ్వు వాయిస్ ఇవ్వలేదు. ఎందుకంటే నువ్వు మాట్లాడుతున్నావు, నువ్వు ఫాస్ట్గా వెళ్ళిపోలేత వెనకాల ఆటో వస్తుందని చెప్తున్నావు, అది ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, ఈ లోపు ఆటో అన్నా నువ్వు వెళ్ళాను అన్నావు. ఈ వాయిస్ అన్ని ఎవరికి వినిపించకుండా నువ్వు అక్కడ మ్యూజిక్ పెట్టావు. సో ఇది మ్యాటర్. వాడి వీడియోలు ఎవరు చూడకండి, అవన్నీ ఫేక్ వీడియోలు. వాడి వ్యూస్ రాకుండా ఉండకూడదు అంటే వీడియో ఎవరు చూడొద్దు. మొత్తం 3 వీడియోలు కూడా అన్ని ఫేక్ వీడియోలే, చెత్త వీడియోలు. ప్లీజ్ ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయొద్దు. ఈ నల్లదానికి అబార్షన్ అయిపోయింది కదా, 3 జాంబీసెస్ అబార్షన్ అయిపోయింది. ఓకేనా? 3 జాంబీసెస్ అబార్షన్ అయిపోయినప్పుడు ఇది మొగుడుతో ఎలా గొడవడుతుంది? వాడిని దోసేసి ఇష్టం వచ్చినట్టు కొట్టేసి వాడిని మీద మీదకి వెళ్ళిపోయి వాడిని దోసేసినాక నన్ను ఇలా చేసింది నువ్వేరా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి వాడిని కొట్టేస్తుంది కదా. మరి 3 జాంబీసెస్ అబార్షన్ అయిన అమ్మాయి అలా చేస్తుందా? నెల రోజులు ఏ అమ్మాయి కూడా లేగదు, బ్లీడింగ్ అయితేనే ఉంటుంది. ఇంకా అసలు ఏ స్టేజ్లో ఉంటుందంటే ఆ స్టేజ్లో ఉంటుంది, సెలైన్ పెట్టుకుని అసలు పడుకునే ఉంటుంది. ఇది మళ్ళీ వైట్ లెగ్గిన్లు వేసుకుని, వైట్ చున్నీలు వేసుకుని, కొత్త కొత్త మోడల్ డ్రెస్సులు వేసుకుని, చున్నీలు వేసుకుని ఇది గొడవాడుతుంది. ఏది అబార్షన్ అయిన అమ్మాయి. ఓకే, ఇప్పుడు మనమే ఇలా ఉన్నా కానీ మన మొగుడిని కొట్టలేము, తిట్టలేము, ఏం చేయలేము. అది వాడిని దోసేసి కొట్టేసి చేసేస్తుంది. 3 జాంబీసెస్ అబార్షన్ అయిన పాప, మన నల్ల పాప. ఒకసారి నల్ల ముండా, నీకు అబార్షన్ అయిందని చెప్పావు కదేంటి, ఎవడు చెప్తున్నావు నువ్వు? సోదు ముండా, సోదు పోగుముండా. ఆడొక చెత్తనా కొడుకు, ఈడు ఆడిగినా కొడుకు, ఈడేమన్నా కొట్టించుకుంటాడు, ఈడు డబ్బుల కోసం ఏమన్నా చేస్తాడు, ఈడు ఏది చేయమన్నా రెడీగా ఉంటాడు ఈడు. అది అలాంటి నా కొడుకు ఈడు. ఇది పిచ్చి, ఇది పిచ్చి కాదు, ఇది ఇంకా సైకోది. ఇది డబ్బు కోసం సైకో ముండ అంటే ఇదే. వీళ్ళిద్దరు కలిపి జనాలు పిచ్చోళ్ళు చేస్తున్నారు. జనాలు ఇంకా వాళ్ళ వీడియోలు చూసి వ్యూస్ వస్తున్నాయి చూడండి. నిజంగా ఈ జనాలు ఏమనాలో కూడా నాకేం అర్థం కాలేదు. వాళ్ళకి దండేసి దండం పెట్టాలి వాళ్ళకి. వాడికి వ్యూస్ తగ్గకూడదు, అలాంటి చెత్త వీడియోకే సపోర్ట్ చేస్తారు. మేము మంచి వీడియోలు చేస్తే సపోర్ట్ చేయరు. మేము కూడా ఆడ వీడియోలు పెడితేనే ఏదో కొంచెం కొంచెం చూస్తారు, నార్మల్ వీడియోలు పెడదామన్నా చూడరు. ఎందుకంటే వాడి వీడియోలకి అంత పిచ్చి అయిపోయారు అనమాట. ఇప్పుడు మేము చెడు చెప్తున్నాం వాడి గురించి, అంటే వాడు చేసే చెడ్డ వీడియోలు అని చెప్తున్నాం. ఓకే, చూస్తున్నారు కొంతమంది, వాడికి ఎగనెస్ట్, వాడు నచ్చలేని వాళ్ళు చూస్తున్నారు. నచ్చే వాళ్ళు చూడను కూడా చూడరు, వాళ్ళు తెలుసుకుంటలేదు వాడు చేసేవి అబద్ధ వీడియోలని వాళ్ళు తెలుసుకుంటలేదు. ఓకే, అయిపోయింది. ఫస్ట్ రోజు నాడు తెగ కొట్టేసింది, వాడి మీద మీదకి వెళ్ళిపోయింది. ఏది 3 జాంబీసెస్ అబార్షన్ అయిన పాప, మన పాప. ఈమెకి మరి శక్తులు ఉన్నాయి కదా, ఈమెకి శక్తి ఉమెన్ కదా, ఈమె తెగ కొట్టేదన్నమాట అబార్షన్ అయిపోయిన తర్వాత కూడా. రెండో రోజు నాడికి అయిపోయింది, ఫస్ట్ వీడియో అయిపోయింది. రెండో వీడియో ఏంటమ్మా, డోర్ పెట్టేసుకుంటుంది, చచ్చిపోవాలని డోర్ పెట్టేసుకుంటుంది బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి. ఆ డోర్ విషయంలో కూడా వీడు గెంటుతున్నాడు కానీ గెంటలేకపోతున్నాడు ఆడింగ్ నా కొడుకు. ఇది మాత్రం వాడిని గెంటేస్తుంది, డోర్ గెంటేస్తుంది, డోర్ వాడు ముట్టుకొని ఇయ్యట్లేదు, అసలు దాన్ని పట్టుకోలేకపోతున్నాడు వాడు. అంత శక్తి ఉంది అమ్మాయికి అనమాట. ఓకేనా? అంత ధైర్యవంతురాలు, అంత శక్తివంతురాలు అనమాట. ఏంది అబార్షన్ అయిన పాప, మన జాంబీస్ 3 జాంబీస్ పాపం పోయారు కదా పాపకి. 3 జాంబీస్ పోయిన తర్వాత కూడా అంటే పిల్ల అంత యాక్టివ్గా ఉందంట. వైట్ లెగ్గిన్లు వేసుకుని చింకి చక్క జింకి చక్క అని డ్యాన్స్ చేస్తుంది, మొగుడు కొట్టేస్తుందంట. చెత్త ముండా కానీ మేము ఎలా ఉండే మొగుడిని తిట్టలేము, కొట్టలేము, ఏం చేయలేము. ఒక ఆడదన్నది ఎవత మీద ఆడిపోయి కొట్టేది అంత గొడవలైనా కానీ మీ ఇద్దరికి అది కూడా సిగ్గు ఎగ్గు లేదు. జనాలకి ఏం చూపించాలనుకుంటున్నారో అర్థం కావట్లేదు. మొగుడి పిల్లలు అలా కొట్టుకోవాలన్నా పిల్లం అలా మీద పడాలని చూపిస్తున్నారా, లేకపోతే అపర్ష మాకే అయ్యింది దేశం మీద మాకు అన్ని కష్టాలని చూపిస్తున్నారా? సో ఇద్దరికి ఒక్క సొక్కంట నీళ్ళు రావట్లేదు పిల్లలు పోయారని. అసలు దేనికి మీరు ఈ వీడియోలు చేస్తున్నారు నాకు అర్థం కావట్లేదు. అప్పుడేదో సంకలు గుద్దుకిన అబ్బా ప్రెగ్నెంట్ అని చెప్పేసాను, ఇప్పుడు ఎలాగని చెప్పి దాన్ని గుట్టు రట్టు చేశారు. కనీసం దాన్నన్నా మంచిగా హ్యాండిల్ చేస్తున్నారంటే చేయట్లేదు. ఇదేమో వైట్ లెగ్గిన్లు వేసుకుని మోడల్ మోడల్ జడలు వేసుకుని నేను పోతా నేను పోతా అని ఈయన్ని కొట్టేసేసి మొత్తం రచ్చరచ్చ చేసుకుంటున్నారు అనమాట. వాళ్ళ వీడియోలు వాళ్ళే నాశనం చేసుకుంటున్నారు. ఈ వ్యూస్ వస్తే వాళ్ళకి, వాళ్ళు ఎంత చెత్తగా చేసినా ఎన్ని అబద్ధాలు చెప్పినా ఏం చేసినా వ్యూస్ వస్తే వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళకి బాగా అడిక్ట్ అయిపోయిన వాళ్ళు వీడియోలు, వాళ్ళ వీడియోలు చూసేవాళ్ళు చాలా మంచి బాబోయ్ ఎంత మస్తు అసలు ఇంత మంచి సినిమాలు ఎక్కడుండి బాహుబలి రేంజ్లో ఉన్నాయి ఇలా. అసలు స్క్రిప్ట్లు కానీ ఏవి కానీ అసలు ప్రతిదీ కూడా భలే ఒక రేంజ్లో ఉన్నాయని వాళ్ళ వీడియోలు చూస్తున్నారు అనమాట. ఓకే అయిపోయింది. వీడు దోశ వేస్తున్నాడు, అదో దోశ వేస్తుంది, నేను చచ్చిపోతే నేను చచ్చిపోయి వేరేదాన్ని చేసుకో అది ఇది లేని అని అన్నది. మూడోది ఏంటి, పిల్లల్ని ఇంకా గొడవ ఆడుతుంది అనమాట. నేను వెళ్ళిపోతా ఇంట్లోంచి పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతానని అదొక గొడవ. పిల్లల్ని తీసుకెళ్ళిపోతాను అని అంటే ఈడేం పిల్లల్ని ఎక్కడ తీసుకెళ్తావు అది ఇది అని చెప్పి ఈడు గొడవ ఆడుతున్నాడు. అక్కడ కూడా ఆడేయో చెప్తున్నాడు, అదేదో ఏంటుంది. ఇది అంత సోదంతా చెప్పడం వేస్ట్. ఒకదాన్ని గంట సేపు నానబెడతాడు ఆడింగుడు. ఎందుకంటే ఆడు ఎలా పెడతాడు మొహ ఎలా పెడతాడు, రెండు పళ్ళు బయటకెట్టి. ఆడికి అసలు ఆడికి యాక్టింగ్ రాదు ఏం రాదు. ఈ మహానటి కూడా అయ్య బాబు ఏమన్నా యాక్టింగ్లు చేసేస్తుంది. నా మహమ్ముంట నల్లముంట చెత్తముంట దీని ఇంకా చూస్తే నాకైతే ఈడ్చేసి కొట్టాలనిపిస్తుంది. అయిపోయింది. పిల్లల్ని తీసుకెళ్ళిపోతే అది తీసుకెళ్తాను అని పెట్టింది కదా నిన్న వీడియో. నేను పిల్లల్ని తీసుకెళ్ళిపోతా అది తీసుకెళ్ళిపోతా అంటే ఎక్కడ తీసుకెళ్తా, చెంప మీద కొడతా, చెప్పుతో కొడతా, అది కొడతా, నీకేం తక్కువైంది అది ఇదని ఈడ అంటున్నాను. నేను మా నాన్న దగ్గరికి వెళ్ళిపోతా అది ఇదని అన్న తర్వాత నిన్నటి వీడియోలో మొన్నేమో కొట్టేసిన మొగుడిని, అంతకుముందు తర్వాత రోజు నాడేమో డోర్ వేసుకుంది చచ్చిపోతానని, నిన్నేంటి వెళ్ళిపోతానని వెళ్ళిపోయిందనమాట. నిన్న వెళ్ళిపోతానని నుంచుంది. ఈడేమో ఎక్కడికి వెళ్తా పిల్లల్ని తీసుకెళ్తా చెప్పు కొడతా అవసరమైతే నువ్వు వెళ్ళిపో అది ఇది అంటే నేను ఎందుకు వెళ్ళిపోతా నా పిల్లల్ని తీసుకెళ్తా లేకపోతే అది ఇది అని ఈ మహానటి అంటుంది. అన్న తర్వాత నాకు ఒక డౌట్ వచ్చింది. ఇప్పుడు అయిపోయింది వీడియో. వీడియో ఆన్లోనే ఉంది, ఓకే, కాదంటలేదు. వీడు లత లత అని అది వెళ్ళిపోతుంటే లత లత అని వెనకాల వెళ్ళిపోతున్నాడు కదా, మరి అక్కడ వాయిస్ వచ్చింది కదా, ఏమని? వీడి దగ్గర ఉండకూడదు, నేను వెళ్ళిపోతా, నీ సావు నువ్వు సావు అని ఏదో డైలాగ్ వచ్చింది అక్కడ. వీడి దగ్గర ఈయన దగ్గర ఉండే కన్నా వెళ్ళిపోతాం బెటర్ అని ఏదో డైలాగ్ ఉంది అని పిల్లోని ఎత్తుకుని డోర్ తీసుకుని బయటకు వచ్చేసింది. ఎవరో ఈ మహానటి నల్లముండ బయటకు వచ్చేసిన. మరి నీకు వీడియో ఎవడు తీస్తున్నాడే? ఎవడు తీస్తున్నాడు నీకు? నీ మొగుడు తీస్తున్నాడా? నీ రంకు మొగుడా? వీడియో ఎవడు తీస్తున్నాడు చెప్పు. వీడియో ఒకటి తీస్తున్నాడు, అక్కడ వాయిస్ ఇవ్వట్లేదు చూడండి మీరు. అక్కడ మ్యూజిక్ పెట్టాడు నిన్న వీడియోలో. నిన్నటి వీడియోలో అయితే ఖతర్నాక్ వీడియో. వాయిస్ ఇచ్చాడు, అంటే మ్యూజిక్ పెట్టాడు, ఒక ఆటో వెనకాల పెట్టాడు అనమాట. దీన్ని ఎట్టి చూడకుండా ఫాస్ట్గా వెళ్ళిపోమని చెప్తున్నారు వాళ్ళు. చెప్తుంటే ఇది ఫాస్ట్గా వెళ్ళిపోతుంది అనమాట. వెళ్ళిపోయిన కొంచెం దూరానికి ఆటో వాడిని వెళ్ళమన్నాడు. ఆటో వాడు వెళ్ళాడు. ఆటో వాళ్ళు తెలిసిన ఆటోనే. ఆ ఆటోలో ఆ వీడియోలో దాన్ని ఎక్కించుకుని వాడి ఆటో వాడు వెళ్ళిపోతున్నట్టు. ఇప్పుడు అర్థమైంది మీకు ప్లాను. తర్వాత ఈరోజు వీడియో. ఇప్పుడు దానికి ఇష్టం లేనప్పుడు వాయిస్ ఎలా ఇచ్చింది మరి? వీళ్ళిద్దరు కలిసి కాకుండా 3 రోజుల నుంచి గొడవడుతున్నప్పుడు వీడు వీడియోలో వాయిస్ ఎలా ఇచ్చింది? ఇది వెళ్ళిపోయేటప్పుడు ఎలాగిచ్చింది? వెళ్ళిపోయే ముందు వీడు ఇప్పుడు వెళ్ళిపోయేటప్పుడు వీడు మరి దాన్ని డౌన్లో వీడియో అప్లోడ్ చేయలేదు కదా. ఇప్పుడు జనాలు అంత పిచ్చోలా లేకపోతే ఏంటి నాకు అర్థం కాదు. ఇప్పుడు వీడియో ఇద్దరు గొడవాడుకుంటున్నారు, ఇది వెళ్ళిపోయింది, ఇది వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినప్పుడు మళ్ళీ మధ్యలో దీని వాయిస్ పెట్టాడు. వీడియో బయట నుండి షూట్ చేస్తున్నారు. ఇది దిగిపోయి ఫాస్ట్గా వెళ్ళిపోయిన కాస్త ఉదాహరణకి ఆటో వచ్చింది, ఆటో ఎక్కేసి వెళ్ళిపోయింది. ఆటోని చూపిస్తానే ఉన్నాడు. నువ్వు చూపించి అలా ఉండే బదులు ఆటోని ఆపొచ్చు కదా, పరిగెత్తుకుంటూ వెళ్ళొచ్చు కదా. వెళ్ళాం, ఎందుకంటే అది స్క్రిప్ట్ కాబట్టి. అది జనాలు పిచ్చోళ్ళు చేయనీకి ఒరే నువ్వు ఎన్ని రోజులని కామెంట్లు ఆఫ్ చేసుకుని నువ్వు వీడియోలు చేస్తారా, నీ బతుకు ఏదో ఒక రోజు నాడు చెడతాది, నీ బతుకు ఏదో ఒక రోజు నాడు చండాలంగా అవుతుంది, కంగారు పడకు నా కొడక, నీకు ముందుంది ముసల పండగ, నీకు వ్యూస్ ఏమి రాకూడదు. అయిపోయింది. ఈరోజు వీడియో ఏంటి? అది పిల్లని తీసుకెళ్తారు. మరి పిల్ల అంటే ఇష్టం ఉంటుంది కదా దానికి, అది ఆడదు కదా, అది మొగరాయుడు, అది సైకో ముండ కాబట్టి దానికి మగ పిల్లడు అంటేనే ఇష్టం, ఆడపిల్ల అంటే ఇష్టం లేదు. ఎందుకంటే దానికి కనలేదు కదా పిల్లని. దాన్ని మీరు వాడుకుంటున్నారు, పిల్లని కూతుర్ని వాడుకుంటా కానీ తీసుకొచ్చారు. అసలైన వారసుడు మీ కొడుకే, వీడిని ఎత్తుకుని వెళ్ళిపోయింది. అది ఎత్తుకోవడంలో కూడా వెళ్ళడంలో కూడా దానికి కొడుకు అంటేనే ఇష్టం, కూతురు అంటే ఇష్టం లేదు. వీడియోల్లో కూడా వీళ్ళంట వీళ్ళ దగ్గరే ఉండడం వల్ల పిల్ల పాలు పాత పాలు కాబట్టి, అదే డబ్బా పాలు కాబట్టి వీళ్ళకి టెన్షన్ లేకుండా పోయిందంట. మరి తమ్నేలు ఏంటారా పిల్లని హాస్పిటల్ తీసుకెళ్ళాలని పెట్టావు అంటే అలాగంటే చూసేస్తారన్న జనాలు. అలా పడుకోబెట్టేసి పిల్లని తీసుకెళ్ళాలి హాస్పిటల్ తీసుకెళ్ళాలి. అయ్యో బాబు నాకు కొడక, నువ్వు ఏనాడు చేస్తావు కానీ చచ్చేటప్పుడు పురుగులు పడి చేస్తావు. ఎంత పెద్ద జబ్బు వచ్చి నువ్వు నాశనం అవుతావు అంటే నిజంగా అనకూడదు. కానీ ఒక పిల్లని పెట్టుకుని పడుకోబెట్టేసి తమ్నేలు పిల్లని హాస్పిటల్ తీసుకెళ్తానని తమ్నేలు పెట్టావు చూడు, దాన్ని ఏమనుకోవాలి అసలు? అసలు నీలాంటి సైకోనో కొడుకులు, డబ్బు పిచ్చిన కొడుకులు ఉంటారా ఎక్కడైనా?
చేస్తే రియల్ చేయాలి. ఫేక్ చేసినా కానీ ఫేక్ వీడియో జస్ట్ ఎంటర్టైన్మెంట్ గురించి ఇలా ఉన్నారు ఈ రోజుల్లో అని పోనీ తమ్నేల్ ఇచ్చి చెయ్యి, తప్పలేదు. ఏదో యాక్టింగ్ ఇప్పుడు చాలామంది వీడియోలు చేస్తూ ఉంటారు యాక్టింగ్, ఇప్పుడు జబర్దస్త్లో కానీ దేంట్లో అయినా కానీ ఒక కథ నడిపిస్తున్నప్పుడు సీరియల్ సినిమాల్లో కూడా అవి కల్పిత పాత్ర ఎలా పెడతారో వాళ్ళు పెట్టేసి చెయ్యి, తప్పలేదు. కానీ ఒక పిల్లని ఆడపిల్లని పడుకోబెట్టేసేసి వాళ్ళ హాస్పిటల్ తీసుకెళ్తారని చెప్పి తమ్నేలు పెట్టాం. ఈ ఎలా మేలు తీసుకెళ్ళిందో ఏందో లతమ్మ అసలు ఎలా మర్చిపోయిందో ఏందో పిల్లల్ని, ఆ బాబుని తీసుకెళ్ళింది. ఇప్పుడు మేము వెళ్తాము, మా అన్న మేము వెళ్తాము, అక్కడికి వెళ్ళి మాట్లాడతా అదేం చూపించాడు, మళ్ళీ మళ్ళీ దాన్ని తీసుకొచ్చాడని చూపిస్తాడు. ఈడు ఇలా పెట్టుకున్నాడు ఆ ముదురు బెండకాయ కూడా ఆ నల్లది ఆ పిల్లోడిని వేరే రూమ్లో పెట్టి ఈడు పిల్లని ఇక్కడ పడుకోబెట్టేసి వీడియో తీసుకుంటున్నాడు అనమాట. రేపు వచ్చేద్ది మళ్ళీ అది, రేపు వచ్చేస్తే అప్పుడు ఈడు ఏమంటాడంటే తీసుకొచ్చేసానండి, వాళ్ళ అమ్మ నాన్నతో గొడవ అయిందండి, లేకపోతే మేము సర్ది చెప్పి పంపించారండి, మేము మా అన్న వాళ్ళు మేము వెళ్ళామండి, గొడవ అయిపోయిందండి, ఇది చెప్తాడు. ఇంతకీ వెళ్ళలేదు, సావలేదు, ఏం చేయలేదు, ఇలా చెప్తాడు అనమాట. వీడి గురించి ఎంత చెప్పినా వేస్టే, కానీ వాడికి వ్యూస్ వస్తూనే ఉంటాయి, వాడిని జనాలు చూస్తూనే ఉంటారు అది. సో ఏం లేదు, సపోర్ట్ చేయండి నాకు ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ పెరగాలని నేను కోరుకుంటున్నాను, ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయమని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపు మళ్ళీ ఏ వీడియోతో వస్తానంటే వాడి పిల్లని తీసుకొచ్చేయడమా లేకపోతే వాళ్ళ అత్తగారింటికి వెళ్ళడమా ఏదో ఒకటి చెప్తాడు కదా, అదే వీడియో పెడతాడో చూసి నేను వీడియో చేస్తాను. 2 days 3 days నుంచి నేను వీడియోలు అయితే చేయలేదు. సో అదనమాట. Thank you, thank you so much. మంచిగా సపోర్ట్ చేయండి.